ఎందరో మహనీయులు దయార్ధ హృదయంతో అందిస్తున్న సహాయ సహకారాలతో amma nanna anada ashramam సమాజ ఆదరణకు నోచుకోని అభాగ్యులను చేరదీసి వారికి కొత్త జీవితాన్ని అందించి సొంతవారి చెంతకు చేర్చుతుంది. ఈ క్రమంలో మరో అభాగ్యుడు కుటుంబం చెంతకు చేరాడు. పూర్తి వివరాలలోకి వెళితే, నా అంటూ ఎవరూ లేక నిరాదరణకు గురై రోడ్లపైన నిస్సహాయంగా భిక్షాటన చేస్తున్న ఏడుగురు అనాథ యాచకులను గుర్తించిన హైదరాబాద్ అఫ్జల్గంజ్ పోలీసులు మానవతా దృక్పథంతో వారిని yadadri bhuvanagiri జిల్లా చౌటుప్పల్లోని amma nanna anada ashramaniki అక్టోబరు 16వ తేదీన తీసుకువచ్చి రక్షణనిచ్చారు. పోలీసులు తీసుకువచ్చిన ఆ ఏడుగురిలో ఉన్న ఈ పెద్దాయన పేరే సత్తయ్య. వృద్ధాప్య కారణంగా మతిస్థిమితం కోల్పోయి రోడ్లపాలైన సత్తయ్యను సేవాశ్రమం అక్కున చేర్చుకుంది. నెల రోజుల పాటు సరైన వైద్యమందించి పునర్జన్మ భాగ్యమందించడంతో శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి సంపూర్ణ అనుగ్రహంతో మామూలు మనిషిగా మారాడు. ఆశ్రమ సిబ్బంది తన వ్యక్తిగత వివరాలు అడగగా అడ్రస్ చెప్పడంతో సత్తయ్యను తీసుకుని ఆశ్రమ వాహనంలో బయలుదేరారు. సత్తయ్య చెప్పిన చిరునామా ప్రకారం సైదాబాదుకు తీసుకువెళ్లగా తన ఇంటిని గుర్తుపట్టి సిబ్బందిని తీసుకువెళ్లాడు. అక్కడ ఉన్న స్థానికులు సత్తయ్యను గమనించి అతని భార్య వెంకటమ్మకు ఫోన్ చేసి చెప్పడంతో వెంకటమ్మ వెంటనే ఇంటికి చేరుకుంది. ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళావు అంటూ భర్తను అడగగా ఆశ్రమ సిబ్బంది సత్తయ్యను వెంకటమ్మకు అప్పగించారు.
వెంకటమ్మ నా పేరు, ఆయన పేరు సత్తయ్య, భర్త అవుతాడు. దీపాలు రేపు అనంగా పోయిండు.
పోలీసుల భాగస్వామ్యం మరియు amma nanna anada ashramam సేవా కలిసి రోడ్లపాలైన ఓ పెద్దాయనను సంరక్షించి బాధ్యతాయుతంగా కుటుంబ సభ్యులకు అప్పగించడంతో సమాజానికి ఆదర్శప్రాయంగా నిలిచింది.